రేపు పోలవరంలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. ప్రాజెక్ట్ పనులను పూర్తి స్థాయిలో పరిశీలించనున్నారు. ఆ తర్వాత ఇంజనీరింగ్ విభాగం అధికారులతో భేటీ అవుతారు. ప్రాజెక్ట్ నిర్మాణ పనులకు సంబంధించి షెడ్యూల్ను విడుదల చేయనున్నారు. జనవరి 2 నుంచి ప్రారంభించబోయే కొత్త డయాఫ్రమ్ వాల్ పనులపై ఇంజనీరింగ్ అధికారులను అడిగి తెలుసుకుంటారు. రేపు పోలవరంలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. ప్రాజెక్ట్ పనులను పూర్తి స్థాయిలో పరిశీలించనున్నారు. ఆ తర్వాత ఇంజనీరింగ్ విభాగం అధికారులతో భేటీ అవుతారు. ప్రాజెక్ట్ నిర్మాణ పనులకు సంబంధించి షెడ్యూల్ను విడుదల చేయనున్నారు. జనవరి 2 నుంచి ప్రారంభించబోయే కొత్త డయాఫ్రమ్ వాల్ పనులపై ఇంజనీరింగ్ అధికారులను అడిగి తెలుసుకుంటారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సతీష్ అందిస్తారు. Satish.
Thank you Anusha. రేపు పోలవరం పర్యటించనున్న ముఖ్యమంత్రి chandrababu naidu polavaram project సందర్శనలో భాగంగా సోమవారం ఉదయం 10:45 అయితే పోలవరం ప్రాజెక్టు చేరుకుంటారు. వ్యూ పాయింట్ వద్ద ఉన్న హెలిప్యాడ్ చేరుకుంటారు. పలువురు ప్రయాణికులు అధికారులతో కలిసిన అనంతరం ఉదయం 10:50 హెలిప్యాడ్ నుండి బయలుదేరి 11:05 polavaram project సైట్కు అయితే చేరుకోవడం జరుగుతుంది. మధ్యాహ్నం 12:05 polavaram project ప్రాంతంలోని గ్యాప్ 1, గ్యాప్ 2 వైబ్రో కాంపాక్షన్ పనులను పరిశీలించి దీవాల నిర్మాణం పనులను అయితే పరిశీలిస్తారు. అలాగే తిరిగి మధ్యాహ్నం 12:20 polavaram project సైట్లోని అతిథి గృహానికి చేరుకుని ప్రాజెక్టు పనులపై అధికారులతో నిర్మాణదారులతో సమీక్షిస్తారు. అలాగే అనంతరం మధ్యాహ్నం 12:50 పాత్రికేయులతో సమావేశం అయితే పాల్గొంటారు. అంటే తిరిగి మధ్యాహ్నం 1:15 అతిథి గృహం నుండి బయలుదేరి హెలిప్యాడ్కు చేరుకుంటారు. అనంతరం హెలిప్యాడ్ లో బయలుదేరి సెక్రటేరియట్కి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి జిల్లాకు విచ్చేసిన మొదటి తిరిగి వెళ్లే వరకు కూడా ఆ వివిధ భాగాల్లో చేపట్టిన బందోబస్తు కోసం అయితే సెక్టర్లో వారీగా విభజించారు. ముఖ్యమంత్రి భద్రత కోసం రూపొందించిన కార్యాచరణ బందోబస్తు ప్రణాళికలు సెక్టర్ల వారీగా రూపొందించే బాధ్యతలు అయితే అప్పగించడం జరిగింది. హెలిప్యాడ్ మొదలు polavaram project మరియు బహిరంగ సభ వరకు కూడా పోలీసులు నిర్వహించిన విధులను గురించి అధికారులకు దిశానిర్దేశ వివరణ చేయడం జరుగుతుంది. రోడ్డు బందోబస్తు, ట్రాఫిక్ డివైడర్ మొత్తాన్ని కూడా చెక్ పోస్టులు తదితర సెక్టార్ల అధికారులు బందోబస్తు నిర్వహణ సిబ్బంది మొదలగు పనులు కూడా అక్కడ అన్ని చేస్తారని Anusha.
Right Satish, thank you.